సో నైట్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్. అప్పుడు ఆ రోజుల్లో అందరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్లు ఆఫ్ చేసుకునేవాళ్ళు. బట్ ఒక అలర్ట్ వచ్చేది. Next day morning Bunny on చేయగానే అలర్ట్ వచ్చినట్టుంది. సెవెన్ ఓ క్లాక్ is నాకు కాల్ వచ్చింది, అదే ట్రై చేసినట్టున్నారు, అదే నైట్ మాట్లాడాం కదా అది కథ వినాలని. ఇమీడియట్లీ అదే రోజు రెండు హాఫులు, first half morning session, second half break lunch తర్వాత రెండుసార్లు వినేసి అక్కడి నుంచి మా జర్నీ మొదలైంది. ఇక వెనకాల బన్నీ ఉన్నాడంటే వెనకాల అరవింద్ గారు రావాలి కదా. ఇక అక్కడ
మార్నింగ్ సెషన్ అయిన వెంటనే, ఫస్ట్ హాఫ్ అయిన వెంటనే తను క్యాలిక్యులేట్ మొదలుపెట్టాడు.
సూపర్ సూపర్
గంతులేసేసి తన కార్లో డ్రాప్ చేశాడు నన్ను.
ఆఫీస్కి కార్లో డ్రాప్ చేసి వెళ్ళాడు.
ఆఫీస్ ఆఫీస్ డ్రాప్ చేశాడు.
ఇక్కడే ఇది మన ఆఫీసు సాగర్ సొసైటీలో. ఇక అక్కడి నుంచి బన్నీకి నచ్చింది, బాగుంది. బట్ అరవింద్ గారు ఎంటర్ అయ్యారు. సో
చెప్పండి సరదా చెప్పండి.
ఆల్రెడీ చెప్పేశా, ఒక సెషన్ అయింది. కానీ బాగుంది ఇది సార్, ఓకే సార్ చేసుకొని వస్తాం, వెళ్ళాలి. ఏం చెప్పారు, మళ్ళీ రాసుకోవాలి. రెండో సెషన్ అయింది. ఇక సుక్కు ఆల్రెడీ ఆ కథని లోపల పెట్టేసుకొని తను ఏదైతే రాసుకున్నాడో ఎప్పుడు చెప్పించినా అదే ఫ్లో వస్తుంది. సో థర్డ్ టైం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత గీతా ఆర్ట్స్ ఆఫీస్ ముందు ఇట్లా కారు వచ్చి ఇట్లా వేసేసుకుని, సార్ నా సాయంత్రం బస్ టికెట్ వేసేయండి. ఏమైందయ్యా? నాకు నా వల్ల పట్టింది. నాకు ఆగు సుక్కు, ఇప్పుడే కదా ఏదో చెప్పాడు, మనం ఏంది నమ్ముతున్నాం కదా వెళ్దామని, మళ్ళీ అసలు ఏంటి ఏమైంటుందని వేమ వాసు అండ్ ప్రకాష్ వీళ్ళందరూ
సరదాగా అప్పుడు సార్ ఒక డైలాగ్ ఎంత చెప్పాను నాకు ఉంటుంది ఏంటంటే, సార్ ఒక్క పాఠం వంద సార్లు చెప్పలేక లెక్చర్ జాబులు వచ్చేసాను, ఇప్పుడు ఇక్కడ అదే చేయమన్నారు ఆయన. నేను చేసి సార్ వెళ్ళిపోతున్నాను, ఈ సినిమా అక్కర్లా, నేను జాబ్ చేసుకుంటాను, మ్యాథమెటిక్స్ చెప్పుకుంటా, దీనికన్నా అదే బెటర్గా ఉంది, చెప్పిన పాఠం మళ్ళీ చెప్పొచ్చు, అయిపోయింది.
నాకు బా నాకు అప్పుడు స్కోడా కార్ ఏదో ఉంటే వచ్చేసి ఈవినింగ్ బస్ టికెట్ వేసేయండి అంటాడు. సార్ అయిపోయి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేస్తే ఏదో ఒక దగ్గర కమ్యూనికేషన్ ఆగిపోయింది ఈ సినిమాకి. తర్వాత సత్యనారాయణ రెడ్డి గారి ద్వారా మళ్ళీ మాకు కమ్యూనికేట్ అవ్వడం, అరవింద్ గారు వాళ్ళ కథ ఏమైంది వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. అప్పుడు కాన్ఫిడెంట్గా అనుకొని బన్నీని ఆఫీస్కి పిలిచాం. వినాయక చవితి రోజు బన్నీ ఆఫీస్కి వచ్చి కూర్చొని ఒక్కొక్క సీన్ చెప్తుంటే బన్నీ ఒక్కొక్క సీన్ రాసుకున్నాడు. అంటే మామూలు జర్నీ కాదు, వాళ్ళ ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా ఈ సెలబ్రేషన్ చేస్తూ ఇక్కడ అందరం ఉన్నామనంటే ప్రతి ఒక్కరు is involvement. Bunny నేను హీరో అని, సుక్కు డైరెక్టర్ అని.
అంటే సినిమా మెటీరియలైజ్ అవడం కోసం ఫ్రాంక్గా చెప్పాలంటే వీళ్ళిద్దరు కష్టపడ్డారు. ఇప్పుడు నిజాలు మాట్లాడుకోవచ్చు కాబట్టి, ఎందుకంటే సెకండ్ హాఫ్ ఇద్దరు కూర్చుని నేను నేను ఇంకా చెప్తాను కదా నా మైండ్ ఆఫ్ అయిపోయింది మళ్ళీ చెప్పలేను అలాంటి కొంచెం ఫ్రాంక్గా చెప్పాలంటే చెప్పలేకపోతున్నా. ఆ సిచ్యువేషన్లో ఇద్దరు కూర్చుని చెప్పారు అరవింద్ గారికి scene to scene, Raju గారు Bunny.
So Bunny రాసుకున్న తర్వాత మళ్ళీ అరవింద్ గారి టైం తీసుకొని వెళ్ళి ఆ బన్నీ ఇప్పుడు నేను మేమిద్దరం కూర్చొని సీన్ టు సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తే లేచి అరవింద్ గారు షేక్ హ్యాండ్ ఇచ్చారు. అలా ఈ సినిమా మొదలవ్వటానికి సో టీమ్గా ఒక ఎఫర్ట్స్ పెట్టి జరిగింది. అక్కడి నుంచి మా ఇద్దరికి చాలా గొడవలు ఉన్నాయనుకో, గొడవలు అంటే ఫ్రెండ్లీ గొడవలు, ఎప్పుడు వేరేలాంటివి కాదు. ఒకే ఒక్కసారి మూడు రోజులు మాట్లాడుకోకుండా ఉన్నాం. అయినా మళ్ళీ నేనే రూమ్కి వెళ్ళిపోయా.
చెప్పండి సరదాగా చెప్పొచ్చు, టైం లేదేమో.
నేను టైం లేదు, ఆల్రెడీ లెవెన్ అవుతుంది, ఓకే మాట్లాడట్లేదు. సో వెళ్ళిపోయి వైజాగ్లో ఏంటి బాబు నీ ప్రాబ్లం అని చెప్పు, నువ్వు సినిమా గురించే ఆలోచించేది, నేను సినిమా గురించే, will for work is
మాది గొడవలు ఉండేవి. పొద్దున నేనేమో మొహం తిప్పుకుని ఇలా ఉండేవాడిని, కూర్చుంటే ఇద్దరం కలిసారంటే ఎక్కడికైనా ఒకే రూమ్లో ఉండేవాళ్ళం, వేరే ఆలోచించుకోవద్దు.
నో అంటే ఎకానమీ తప్ప.
ఓకే ఒకే బెడ్ మీద పడుకునే వాళ్ళం.
ఇప్పుడు అప్కమింగ్ అప్కమింగ్ అప్పుడే స్టార్ట్ అయ్యాము. ఎకానమీ ఒక రూమ్ కంటే అమ్మ మళ్ళీ వెయ్యి రూపాయలు ఎక్కువ అవుతాయి, ఎందుకు కలిసే ఉన్నాం.
ఓ అదా ప్రేమతో అనుకున్నాను నేను.
ప్రే ప్రొడ్యూసర్ ఏం ఆలోచిస్తాడు, ప్రొడ్యూసర్ ఆలోచించేది అప్పుడు ఎకానమీ. సో అలా జర్నీ ఎన్నో అద్భుతమైన మూమెంట్స్. ఇందాక దేవి చెప్పినట్టు ఒక్కొక్క పాట,
పొద్దున ఆయన పలకించేవారు, రా నువ్వు ఏంటి నేను ప్రాబ్లం ఏంటి ఓకేనా అని తను వచ్చేసి మళ్ళీ అంటే హీజ్ లైక్ అంటే చెప్పాలి ఎప్పటికప్పుడు ప్రతిదాన్ని సినిమాకి సంబంధించి ఏ విషయాన్నైనా ఎక్కడెక్కడ హోల్డ్ చేసుకుంటూ సినిమాని aarya అనే సినిమాని తీసుకొచ్చి పెట్టారని డెఫినెట్లీ చెప్తా సార్. ఇంకా నిజాలు మాట్లాడుకుందాం, అప్పుడే ఎందుకు లేదు చెప్పండి.
సో అలా ఎన్నో మూమెంట్స్తో అద్భుతంగా జ చేస్తూ ఈ జర్నీ చేసాం. దానికి దేవి మ్యూజిక్ కానీ, రత్నవేల్ గారి విజువల్స్ కానీ, so other technicians every moment adding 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 అయ్యే ఈ aarya తయారైనప్పుడు. సో ఈ aarya తయారవ్వటానికి Sukku it's a hundred percent your baby. So నువ్వు మీలో ఉన్నవన్నీ రైట్ రూట్లో రైట్ రైట్ రాంగ్ అనిపిస్తే రాంగ్ అని చెప్పడం తప్పితే మేము చేసింది ఏం లేదు. ఏ సీన్ రాసినా నువ్వు రాసుకుందే, రైటు రాంగ్ చెప్పడమే. దానికి గంగోత్రి అప్పుడు బన్నీ అరవింద్ గారు రాఘవేంద్రరావు గారిని పెట్టి ఒక సెటప్కి పెట్టి హిట్ తీస్తే బన్నీ మేక్ ఓవర్ అవ్వడం ఈ సినిమా కోసం. ఇందాక siva balaji చెప్తూ నాకు గుర్తుంది, అల్లు రామలింగయ్య గారు అక్కడ అన్నపూర్ణలో స్టేట్గా ఒక పెద్దది ఆ రన్నింగ్ది స్టిల్ పెట్టినప్పుడు రామలింగయ్య గారు అక్కడ కూర్చొని అలాగే చాలాసేపు చూస్తున్నాడు. ఆ రోజు అనిపించింది నాకు, అంటే తాత ఇండస్ట్రీలో ఇంత పెద్ద ఆర్టిస్ట్ అయినా, ఫాదర్ అంత పెద్ద ప్రొడ్యూసర్ అయినా, తాత బన్నీ సైడ్ చూసుకుంటుండే, ఆహా ఏదో ఒక రోజు బన్నీ వేలుతాడు అని. అది ఈరోజు నిజంగా అంటే అది ఎఫర్ట్స్. బన్నీ ఈరోజు ఈ స్థా ఈ స్థాయిలో ఉండటానికి మాది ఆల్మోస్ట్ బ్రదర్స్ జర్నీ అయిపోయింది. తర్వాత aarya తర్వాత నా డాటర్కు బ్రదర్ అయిపోయాడు బన్నీ aarya తర్వాత, అంటే ఒక అటాచ్మెంట్, ఒక ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయాం. కానీ బన్నీ ఒక్కొక్క స్టెప్పు ఒక్కొక్క స్టెప్పు ఒక్కొక్క సినిమాని భయంతో, రెస్పాన్సిబిలిటీగా ఉంటూ భయంతో సినిమాలు చేస్తున్నాడు కాబట్టి ఈరోజు ఆల్ ఇండియా స్టార్ అయ్యాడు. ఒక ఆర్యాతో మొదలై ఈరోజు పుష్ప పుష్ప వన్ తీసి ఇద్దరు కాంబినేషన్లో సెన్సేషనల్ కొట్టి ఇప్పుడు పుష్ప టూతో ప్రపంచం వెయిట్ చేసేలాగా చేశారు. దానికి మీ ఇద్దరికి hats off.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.